ఓం నమః శివాయ. ఇది జనగామ గ్రామం, Akkannapet Mandal, సిద్దిపేట జిల్లా. పురాతన దేవాలయం కాకతీయులప్పటి, ఇప్పుడు కాదు, గత యాభై ఐదు వందల ఏళ్ళ క్రితం నుంచి పురాతన దేవాలయం. లింగ రామలింగేశ్వర స్వామి, స్వయంభూ వెలిసిన రామలింగేశ్వర స్వామి. ఇక్కడ నిత్య కళ్యాణం ప్రతిరోజు ధూపదీప నైవేద్యం జరుగుతుంది. నిత్య కళ్యాణం ప్రతి సంవత్సరం శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం శివపార్వతుల కళ్యాణం ఊరేగింపు ఉంటుంది ప్రతి శివరాత్రి. ఇక్కడ కోరిన కోరికలు ప్రతి భక్తులకు కోరిన కోరికలు జరుగును. మంచి దేవుడు అంటే శ్రీ రామలింగేశ్వర స్వామి. మనకు ఇక్కడ ఒక మూడు సౌకర్యాలు మాకు ఇక్కడ ఏంటంటే రా పురాతన దేవాలయం కాబట్టి మూడు సౌకర్యాలు ఏంటంటే ఇక్కడ ఒక అభిషేకం చేయాలంటే వాటర్ లేదు మాకు. వాటర్ కావాలి మెయిన్. వాటర్ కావాలంటే బోరు కావాలి. రోడ్డు సౌకర్యం లేదు ఒకటి, రోడ్డు కావాలి. ప్లస్ పోతే కరెంటు సౌకర్యం లేదు, కరెంటు కావాలి.
ఓకే.
ఓకే, మంత్రి గారు స్పందించగలరు. మాకు ఇక్కడ దేవాలయానికి రావడానికి దారి ఒకటి లేదు. ప్లస్ అభిషేకం చేయాలంటే వాటర్ చేయాలంటే ఇక్కడ మాకు బోరు లేదు, బోరు సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. ఈ మూడు చేయాలని మా మన మంత్రి గారిని కోరుచున్నాను ఈ మీడియా ద్వారా.
సూపర్. విశిష్టత విశిష్టత ఓకే, రైట్.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. విశేషంగా నెలకొన్నటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయము ఇది అక్కన్నపేట మండలము జనగాం గ్రామంలో సిద్దిపేట జిల్లాగా వెలిసిన ఆ యొక్క స్వామివారు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఆ యొక్క స్వామివారు ఎల్లవేళలా భక్తుల చరణాలు అందుకుంటూ ఆ యొక్క స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ శివరాత్రి రోజున కూడా. అదే రోజున సాయంత్రం సమయంలో పల్లకి సేవ కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు కోరికలు ఎలాంటి కోరికలైనప్పటికీ కూడా ఈ యొక్క స్వామివారు నెరవేర్చి ఆ యొక్క సుఖ సంతోషంతో జీవిస్తున్నారని నేను ఈ విధంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఓకే
అభిషేకాలు
చెప్పు, రైట్.
ఈరోజు స్వామివారికి విశేషంగా పంచామృతంతో అభిషేకం జరుగును. మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం కూడా జరుగును. ఆ యొక్క స్వామివారికి కళ్యాణం కూడా జరుగును.
ఆనంద భూమి వరదాయ తపోమయాయ కారణాయ కాలాంతకాయ కమలాసన పూజిత
ఒక్క నిమిషం అన్న.
రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నానార్ణవతారణాయ పుణ్యప్రదానాయ నమః శివాయ.
చనిపోయింది కదా, కొబ్బరికాయ బయట కొట్టండి స్వామి ముందు. అభిషేకం చేయండి మీరు. హలో.
గిరిజానాయక శిల శుభకారక.
శివాయ ఓం నమః శివాయ.